Revenues, states own revenues కనుక గమనించినట్టయితే, అంటే tax revenues, non tax revenues, ఈ రెండింటిని కలిపితే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ అంటారు. ఈ రెండింటిని కూడా ఈ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ని ఒకసారి గమనించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం సం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పనితీరు ఎలా ఉంది అని అంటే కేవలం మూడు percent three point zero eight percent మాత్రమే గ్రోత్ రేట్ కనిపిస్తూ ఉంది. ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అని అంటే ప్రజల కొనుగోలు శక్తి, దీంతో పాటు పెట్టుబడులు తగ్గాయి అనడానికి ఈ డేటా ఒక ఇంపార్టెంట్ నంబర్ కింద ఈ డేటా కనిపిస్తుంది. అదే ఒకసారి దేశం వైపు ఒకసారి చూస్తే ఇంకా ఆశ్చర్యం కనిపిస్తుంది. దేశం చూసుకుంటే దేశంలో దేశానికి సంబంధించిన gross tax revenues, non tax revenues దేశానికి సంబంధించి చూస్తే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఏకంగా పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం గ్రోత్ రేట్ కనిపిస్తుంది. అది పక్కన ఈ పక్కన రైట్ సైడ్ దేశానికి సంబంధించిన డేటా. అందులో ముప్పై రెండు లక్షల యాభై వేల నూట ఎనభై ఒకటి non tax tax revenues and non tax revenues of central government ఉంటే two thousand twenty five financial ఇయర్లోకి వచ్చేసరికి, ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి thirty six lakhs ninety seven thousand five forty five, అంటే పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం పెరుగుదల కనిపిస్తుంది. మన రాష్ట్రంలో చూస్తే కేవలం మూడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మాత్రమే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ పెరుగుదల కనిపిస్తూ ఉంది. మరి ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఎందుకనంటే రాష్ట్రానికి సంబంధించి సంబంధించి రావాల్సిన ఆదాయాలన్నీ రాష్ట్ర ఖజానాకు రావడం లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు అని గజ దొంగల ముఠ జోబుల్లోకి పోతా ఉందన్న దానికి ఒక ప్రస్ఫుటమైన నిదర్శన ఈ డేటా. ఇదే మాదిరిగా ఇంకొక డేటా కూడా ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పులు ఎంత తీసుకొచ్చాడు, దీనికన్నా ముందుమ్మా ముందు ముందు ఫిగర్ ముందు ముందు స్లైడ్. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పులు ఈ సంవత్సరానికి సంబంధించి విత్ ఇన్ the F R B M బడ్జెట్లో ఆయన చేసిన అప్పులు ఎంత, సిమిలర్గా దాని ముందు సంవత్సరం అంటే చంద్రబాబు నాయుడు గారికి ముందు సంవత్సరంకి సంబంధించిన అప్పులు ఎంత అని చూస్తే అప్పులు మా హయాంలో ఆ చివరి సంవత్సరంలో అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్లు చేస్తే ఈ పెద్ద మనిషి ఈ పన్నెండు నెలల కాలంలో ఆయన చేసిన అప్పులు ఏకంగా ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో తాను చేసిన అప్పులు ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు. అంటే ముప్పై శాతం అధికంగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పులు రాష్ట్ర ప్రభుత్వం మీద మేము చేసిన అప్పుల కన్నా అదనంగా బారో చేశాడు క్లియర్ కట్గా అని చెప్పి కనిపిస్తా ఉంది. ఇదంతా నేను బడ్జెట్ బారోయింగ్స్ చెప్తా ఉన్నా, తర్వాత next slide off budget borrowings కూడా చెప్తా. ప్రస్తుతానికి ఈ బడ్జెట్ బారోయింగ్స్ గురించి నేను మాట్లాడుతా ఉన్నా. బడ్జెట్ బారోయింగ్స్లోనే ఏకంగా ముప్పై శాతం థర్టీ పాయింట్ వన్ జీరో శాతం అదనంగా బారో చేసినట్టుగా కూడా కనిపిస్తా ఉంది. సిమిలర్గా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ పన్నెండు సంవత్సరాలలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం ఒకసారి గమనిస్తే దాని ముందు సంవత్సరంలో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు మూలధన వ్యయం చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కేవలం పంతొమ్మిది వేల నూట డెబ్బై ఏడు కోట్లు, అంటే minus seventeen point eight zero percent, అంటే మైనస్ పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం చేశాడు. అంటే ఎక్కడికి పోతా ఉన్న ఈ డబ్బులు? చంద్రబాబు నాయుడు గారి జోబీలేకి, ఆయన గజ దొంగల ముఠా జోబీలేకి పోతా ఉన్న ఈ డబ్బులు అని చెప్పడానికి ఇవన్నీ కూడా డేటా వెరీ క్లియర్గా కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తా ఉన్నాడు అన్నది కూడా ఈ డేటా ప్రస్ఫుటంగా కూడా తెలియజెప్తా ఉంది. ఇంకా నెక్స్ట్ స్లైడ్ ఒకటి చూస్తే ఇంకా ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి. అదేమిటి అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఎంత అప్పులు తీసుకొచ్చింది అని చెప్పి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సిపి హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ బారోయింగ్స్ అయినా తీసుకోండి, దానికి అదనంగా గ్యారంటీడ్ బారోయింగ్ బారోయింగ్స్ కూడా, గ్యారంటీడ్ డెట్ కూడా తీసుకోండి, దానికి అదనంగా guaranteed debt of public sector undertakings కూడా తీసుకోండి, దానికి అదనంగా non guaranteed debt of public sector undertakings కూడా తీసుకుంటే కూడా చూసినట్టయితే Chandrababu Naidu గారి హయాంలో ఆయన దిగిపోతూ దిగిపోతూ మూడు లక్షల తొంభై వేల కోట్ల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు రెండు వందల నలభై రెండు వందల నలభై ఏడు కోట్లు మాకిచ్చిపోతే, మా హయాం దిగిపోయేసరికి అన్ని రకాల అప్పులు ఇంక్లూడింగ్ నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా, అంటే పవర్ సెక్టార్లకు సంబంధించిన నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటే అది ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల కింద కనపడి కే మా మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మేము చేసినట్టు కనిపిస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారు అంటే thirteen point five seven percent compounded annual growth rate మా హయాంలో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రాష్ట్రం విడిపోయి చంద్రబాబు నాయుడు చేతుల్లోకి గవర్నమెంట్ వచ్చి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి చూస్తే లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్ల అప్పునేది మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లకు ఆయన తీసుకొని పోయి అదనంగా ఆయన రెండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్లు అప్పట్లోనే చేసి ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం అప్పులు అప్పట్లోనే అప్పుల సామ్రాట్ కింద పేరు తెచ్చుకున్నాడు. సరే, అప్పుడు గత చరిత్ర. ఇప్పుడు ఎందుకు ఈ కాంటెక్స్ట్ చెప్తా ఉన్నానంటే ఇప్పుడు చరిత్ర చూద్దాం. ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మొత్తం కలిసి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు చేస్తే, ఈ పన్నెండు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల కాలంలోనే కిందున్న టేబుల్ చూడండి, లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఈ పెద్ద మనిషి. అంటే వైఎస్ఆర్సిపి చేసిన అప్పులో ఏకంగా సంవత్సరంలోనే నలభై ఒక్క శాతం అప్పు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఒకసారి గమనించినట్టయితే borrowings during financial year two thousand twenty-four twenty-five eighty-one thousand five hundred ninety-seven crores, S D L issuances in April five thousand seven hundred fifty, S D L issuances first week of May seven thousand crores, off budget borrowings through A P, A P.